ఓకే, ఇది రథం సెంటర్ అండి. రథం సెంటర్ లో ఉన్నాం మనము. ఇది నెమలి బిల్డింగ్ అన్నమాట. మనకి నెమలి కనిపిస్తుంది చూసారా, ఇది నెమలి బిల్డింగ్. సో ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇదంతా రథం సెంటర్ అంటారు. రాజా మొబైల్స్ ఉంది కదా, సో ఈ రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. ఈ సందులో కొంచెం ముందుకు ఎలా వెళ్ళాలి.
కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ లోనే శ్రీ లీలావతి కట్ పీసెస్ కనిపిస్తుందండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది.
గారు ఈరోజు కలెక్షన్ ఏంటండి?
లక్ష బుట్ట సిల్క్ శారీస్ అండి ఐటమ్ ఇది వచ్చేటప్పటికి.
ఓకే,
ఆల్రెడీ మనం లాస్ట్ టైం అమ్మాము ఇవి.
అవును,
ఇది చాలా రోజులు పట్టింది మన స్టాక్ రావడానికి కూడా మనకి ఐటమ్ అయితే.
మళ్ళీ ఇప్పుడు వచ్చిందా?
ఆ కస్టమర్స్ అయితే చాలా మంది వెయిట్ చేస్తున్నారు దీనికోసం. వస్తే వీడియో చేస్తామని చెప్పాం వాళ్ళకి.
ఓకే
మన అందరికి మన అందరికి ఫోన్ చేయలేం కాబట్టి మనం వీడియో చేసి చూపిస్తాం ఐటమ్ అయితే.
ఓకే, ఇది పళ్ళు వస్తుందండి.
ఆ ఇది పళ్ళు మేడం. ఇదంతా కూడా శారీ అంతా కూడా కంటిన్యూ వస్తుంది, బుట్ట అంతా కూడా మనకి. బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్ కూడా వన్ మీటర్ బ్లౌజ్ ఇస్తాడు మనకి. కంటిన్యూ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే,
ఏదైతే చిన్న చిన్న డ్యామేజ్ కింద వచ్చాయండి లాస్ట్ టైం మనమే అనమాట.
అవునవును.
మన ఫ్రెష్ వచ్చాడు థౌసండ్ రూపీస్ శారీ వచ్చేటప్పటికి మనకి ఇప్పుడు మనం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాం ఐటమ్ అయితే.
ఇవి కూడా ఎక్కడైనా చిన్న డ్యామేజ్ అయినా మిస్ప్రింట్ గానీ వస్తాయా?
ఉంటాయి మేడం. షాప్ దగ్గర వస్తే చక్కగా చెక్ చేసుకొని తీసుకోవచ్చు ఐటమ్ అయితే మనకి. ఇలాంటి ఐటమ్ ఆన్లైన్ కన్నా కూడా చక్కగా షాప్ దగ్గర విజిట్ చేస్తాను, చక్కగా చూసుకొని తీసుకోవచ్చు.
ఓకే,
ఫ్యాబ్రిక్ కూడా మనకి.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం, చాలా పెద్దది వస్తుంది బ్లౌజ్ అంటే కూడా మనకి. త్రీ ఫోర్ హ్యాండ్స్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంది.
అవును, డ్యామేజ్ అయితే దీనికైతే ఏం కనిపించలేదు. ఆ ఉంది ఉందండి.
ఇది బ్లౌజ్ లో చిన్న బోర్డర్ మీద వచ్చింది అనమాట, చూసారు కదా.
అవునవును అవును. ఓకే, అట్లా
చిన్నదైనా వస్తుందండి, రాదని అయితే ఏం చెప్పటం. మనం ఫ్రెష్ శారీస్ కా చిన్న చిన్న డ్యామేజ్ వస్తేనే చెప్తున్నాం ఐటమ్ అయితే మనకి.
వస్తాయి కంపల్సరీ.
శారీ అయితే చూసారు కదా, ఓవర్ లుక్ అయితే అట్లా వస్తుంది ఐటమ్ అయితే.
అవును.
ఇలా కలర్స్ డిజైన్స్ అయితే చాలా వస్తాయి ఐటమ్ అయితే మనకి. శాంపిల్ కోసం నాలుగు పీస్ ఓపెన్ చేసి చూపిద్దాం మీకు.
ఓకే అండి, వీటిలో కలర్స్ కూడా వస్తాయా?
కలర్స్ డిజైన్స్ అన్ని మారిపోతాయి మేడం.
ఓకే.
పర్టికులర్ గా ఒకటే డిజైన్ లో కలర్స్ అట్లా అయితే రావు. చూడండి ఇంకో నెక్స్ట్ ఇంకో డిజైన్ ఇది.
ఇది పళ్ళు అండి.
ఇది సిల్వర్ మేడం. ఇదైతే మనం సిల్వర్ లో అదో డిజైన్ మనం చూపించింది. దీనిలో గోల్డ్ కూడా వస్తుంది, సిల్వర్ కూడా వస్తుంది, మిక్స్ వస్తాయి అనమాట. పర్టికులర్ గా ఒకటే డిజైన్ ఒకటే కలర్ అనేది ఏమి ఉండదు.
అవునా?
ఇది చూడండి, ఇదైతే పళ్ళు పాటు, ఇదంతా లీఫ్ అన్నమాట మొత్తం.
బాగుందండి.
చాలా బాగుంది, డిఫరెంట్ గా చూసారు కదా డిజైన్.
కలర్ కూడా బాగుంది.
అవును మేడం, ఇదైతే బ్లౌజ్ అండి.
ఓకే, పెద్ద బ్లౌజ్ వస్తుందండి కానీ.
నా బ్లౌజ్ అయితే చాలా పెద్దది వస్తుంది, ఎవరికైనా సరిపోద్దండి. త్రీ ఫోర్త్ ఎల్బీ హ్యాండ్స్ పెట్టుకోవడానికి వాటికి కూడా ఉపయోగపడుతుంది ఐటమ్ అయితే మనకి.
అవును,
శారీ ఓవర్ లుక్ అయితే ఇట్లా వస్తుంది మనకైతే.
రాయల్ బ్లూ అండి, మనకి చక్కగా నిండుగా ఉంది.
Royal blue silver matching madam, combination చాలా బాగుంటది. చూడండి దీనిలో కలర్స్ డిజైన్స్ అయితే ఇంకా చాలా వస్తాయి అనమాట. డిజైన్స్ మిక్స్ గా వస్తాయి అనమాట. మనం అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి జస్ట్ ఐడియా కోసం చూపిస్తున్నాం మీకు అయితే.
Okay, violet colour.
రాణి కలర్ చూడండి, ఇవన్నీ ఫ్యాన్సీ కలర్స్ అనమాట. ఐటమ్ అంతా కూడా మనకి చేంజ్ అవుతాయి మేడం.
Okay, డిజైన్స్ కూడా చేంజ్ ఉన్నాయి.
ఒకటే డిజైన్ పర్టికులర్ కలర్ ఏది దొరకదు మీకు.
ఓకే
ఇంకా చాలా ఉన్న ఐటమ్ అయితే మనకి. మా వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి మనం అన్ని చూపించాం. జస్ట్ శాంపిల్ వన్ బండిల్ ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి మేడం. ఇది ఇంకో కొత్త డిజైన్ అనమాట.
ఓకే అండి.
ఇది కూడా ఇది కాపర్ వచ్చింది దాంట్లోనే మనకి.
దానిలో కాపర్ వీవింగ్ ఉంది. ఓకే, ఇది బ్లౌజ్.
అది బ్లౌజ్ చూపిస్తాను మేడం. అది బ్లౌజ్ మేడం, అది ఇది పళ్ళు.
అవును, ఇది పళ్ళు వస్తుంది. కొంచెం డిఫరెంట్ ఉంది ఇది, డిజైన్ బాగుందండి, మంచి లుక్ ఉంది.
డిఫరెంట్ డిజైన్, కొత్త ప్యాటర్న్ వచ్చింది అనమాట. ఇది మీనా బుట్ట వచ్చి మొత్తం కాపర్ ఇచ్చాడు ఇదంతా కూడా మనకి.
అవును, బాగుంది.
చూసారు కదా, ఓవర్ లుక్ చాలా బాగుంది శారీ అయితే మనకి. మీకు పర్టికులర్గా ఇదే డిజైన్ కలర్స్ అట్లా అయితే దొరకవండి, ఉండదు మేడం.
ఇదే కావాలంటే ఉండదు. ఓకే,
కొన్ని సింగిల్ శారీ కూడా రావచ్చు, పర్టికులర్గా అందరికి అదే కలర్ కావాలని మన అందరికి ఇవ్వలేకపోవచ్చు.
అవునవును. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ మేడం, ఇది కూడా అంత వన్ మీటర్ పైన ఉంటుంది.
ఎంతండి కాస్ట్? ఎంత?
ఫైవ్ హండ్రెడ్ మేడం దీంట్లో any saree five hundred madam.
ఫైవ్ హండ్రెడేనా? Okay.
దీంట్లో ఇంకో కొత్త డిజైన్ ఇది కూడా వచ్చింది, అది కూడా చూపిద్దాం మనకి.
కొరియర్ ఉంటుందా అండి? ఇవి
ఈ టూ శారీస్ తీసుకుంటే కొరియర్ ఉంటుంది మేడం.
టూ శారీస్ తీసుకోవాలి. డ్యామేజ్ ఎక్కడున్నా పర్లేదు అనుకుంటే తీసుకోవచ్చు.
వీడియో కాల్లో ఒకసారి చూపించి ఇచ్చేస్తాం మేడం.
చూపిస్తారా?
ఒకసారి చూపిస్తాం మేడం. అసలు డ్యామేజ్ లేకుండా కావాలని అడుగుతారు కస్టమర్, అట్లా అయితే చెప్పలేమండి.
ఓకే, డ్యామేజ్ లేకుండా ఎక్కడ ఉంటాయి,
అది షాప్కి విజిట్ చేస్తేనే అది చూసుకొని తీసుకోవచ్చు అది అంతే.
చూసుకోవచ్చు. అవునవును. ఇది కొత్త డిజైన్ అండి, బాగుందండి.
ఇది కొత్త డిజైన్ మేడం, దాంట్లోనే లేటెస్ట్ ప్యాటర్న్ అనమాట.
ఇది షిబోరి డిజైన్ వచ్చింది,
కొత్త డిజైన్ మనకు లాస్ట్ దాంట్లో రాలేదు, కొత్త డిజైన్స్ ఇప్పుడు వచ్చాయి అనమాట.
బాగుంది ఇది కూడా
వీటిలో అయితే
దీనిలో వచ్చింది. అవును, బాగుంది సార్.
చాలా బాగుందండి ప్యాటర్న్ అయితే. ఇది అప్డేట్ కొత్త డిజైన్ అనమాట.
ఇది ఫైవ్ హండ్రెడేనా?
ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ మేడం. మనకి ఎలా మిక్స్ వచ్చే కంపెనీ నుంచి మనం అట్లాగే అమ్ముతాం.
ఓకే,
మనం సపరేట్ సపరేట్ కాస్ట్ ఏం తీసుకో.
బాగుంది,
మనకి ఎనీ సారీ ఇప్పుడు చూపించిన ఏ డిజైన్ అయినా సరే ఫైవ్ హండ్రెడ్ కాస్ట్ అయితే మనకి.
చాలా బాగుందండి.
చూసారు కదా, కలర్స్ డిజైన్స్ అయితే మిక్స్ వస్తుంది.
ఇప్పుడు వీటిలో కూడా కలర్స్ వస్తాయా? ఈ shibori design three four colours వచ్చాయా?
three four colours వచ్చాయి madam, వచ్చాయి మేడం.
ఓకే
ఇవి అయితే బండిల్స్ అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి బస్ట్ బండిల్ బండిల్ కావాలని చూపించమని చూపిస్తాం మీకు ఒకసారి బండిల్స్ ఎలా వస్తాయి అనేది.
ఓకే, ఏ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి.
Only five hundred madam any saree.
మనకి కొరియర్ చేయాలి అనుకుంటే మినిమం టూ శారీస్ తీసుకోవాలి.
అవును మేడం.
లేదా ఇవే కాదండి, ఈ రోజు మనం ఈ వీడియోలో చూపించే కానీ లేకపోతే అసలు ఈ షాప్ లో ఉన్నాయి కానీ ఏదైనా సరే థౌజండ్ రూపీస్ లో అయితే మనం శారీస్ తీసుకుంటే కొరియర్ అనేది చేస్తారు.
ఇలా బండిల్స్ అయితే ఇలా వస్తాయి డైరెక్ట్ గా పర్టికులర్ గా.
ఓకే, బండిల్ ఇది
ఇది మనకి వచ్చేటప్పుడు రివర్స్ ఫోల్డ్ చేసి వస్తుంది. బండిల్స్ చూపిస్తే మనకు అర్థం కాదు, మన ఫోల్డింగ్ మారిస్తేనే మనకి ఇట్లా వస్తుంది అనమాట.
రివర్స్ ఫోల్డింగ్ ఉంది. అవునవును, తెలుస్తుంది. అవునులే.
బల్క్ గా వచ్చేటికి మనకి డైరెక్ట్ పైనుంచి ఇట్లా వస్తాం మనకి. ఇంకా బండిల్స్ అయితే చాలా ఉన్నాయి స్టాక్ అయితే, కావాల్సిన షాప్కి విజిట్ చేయండి.
ఓకే ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ సిమ్మర్ ఫ్యాన్సీ శారీస్ అండి అంతా సిమ్మర్ బ్రాసో డిజిటల్ అనమాట ఐటమ్ అంతా కూడా.
షిమ్మర్ వస్తుంది, చాలా బాగుందండి.
ఇది ఫుల్ లేట్ చాలా క్లాస్ ఉంటాయి, కలర్ కాంబినేషన్ కూడా చూసారు కదా.
కానీ
పళ్ళు పాటు కూడా మనకి ప్లాన్ చేసి ఇస్తాడు ఇట్లా మనకి వచ్చేటప్పటికి.
అవును
దీంట్లో వచ్చేది వర్క్ బ్లౌజ్ ఇస్తాడు ఐటమ్ అంతా కూడా. శారీ వచ్చేసి మొత్తం డిజైనర్ పీస్ లో వస్తుంది అనమాట మనకి.
అవును, లైటింగ్ లో అయితే మంచిగా షైన్ అవుతుంది శారీ.
అవును మేడం, షైనింగ్ వస్తుంది మనకి.
అవును, లైట్ కలర్, లైట్ పిస్తా గ్రీన్ వచ్చిందండి ఇది, లైట్ గా ఉంది మనకి, క్లాసీగా ఉంది.
శారీ కూడా చూపిస్తాను ఒకసారి మొత్తం ఓవర్ లుక్ అనేది. అవును మేడం, క్లాస్ కలర్, నైట్ ఫంక్షన్స్ కి అయితే చాలా బాగుంటుంది అనమాట.
ఓకే, టాజిల్స్ వస్తాయి పళ్ళుకి.
ట్యాగ్స్ వస్తాయి మేడం,
శారీ మొత్తం ఇది సెల్ఫ్ డిజైన్ ఉంటుంది,
సెల్ఫ్ మేడం. దీనికి వర్క్ బ్లౌజ్ ఇస్తాడు. బ్లౌజ్ కూడా వచ్చేటప్పటికి ఒకసారి బ్లౌజ్ ఇస్తాడు, చాలా బాగుంది బ్లౌజ్ కూడా మనకి.
వర్క్ బ్లౌజ్.
ఒక బ్లౌజ్ అయితే ఓపెన్ చేసి చూపిద్దాం.
ఓకే, మనకి ఇది లైట్ కలర్ వల్ల ఇలా కనిపిస్తుందండి ఫోన్ లో. ఇంకా డార్క్ కలర్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇది వచ్చేసి వర్క్ వస్తుంది అనమాట, హ్యాండ్ పర్పస్.
హ్యాండ్స్ కి బాడీకి కూడా చిన్న చిన్న డిజైన్ ఇస్తాడు.
అవును. ఎంత అండి కాస్ట్ ఇది?
హ్యాండ్స్ మీద అయితే దీని కాస్ట్ వచ్చి మనం సిక్స్ సెవెంటీ ఉంటుంది, ఫైవ్ సెవెంటీ పడుతుంది దీని cost five seventy madam.
Five seventy rupees only. Okay.
దీంట్లో వచ్చేది మనం సిక్స్ కలర్స్ వస్తాయండి. ఈ సెట్ వైజ్ గానే వస్తుంది, ఫ్రెష్ ఐటమ్ అండి ఇదంతా కూడా.
ఓకే,
ఈ పెట్టుబడులకి వాటికి కూడా చాలా బాగుంటాయి.
కలర్ చార్ట్ ఇది.
అన్ని కలర్స్ కూడా చాలా క్లాస్ కలర్స్ ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్న చార్ట్ కూడా చూశారు కదా.
అవును.
దీనిలో వచ్చి సిక్స్ కలర్స్ వస్తాయండి. దీనిలో ఇంకా five Seventy madam.
Okay, five seventy rupees only.
దీనిలో కలర్స్ డిజైన్స్ మోడల్స్ కూడా ఇంకా చాలా ఉన్నాయి. మనం షాప్కి విజిట్ చేస్తే మోడల్స్ అన్ని వీడియోలు చూపించలేం కాబట్టి షాప్కి విజిట్ చేస్తే రకాలన్నీ చూడొచ్చు మనం.
Okay ఓకే నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇది వారణాసి పట్టు అండి ఐటమ్ అంతా కూడా వారణాసి పట్టు.
వారణాసి పట్టు.
ఇది రన్నింగ్ ఐటమే. మనం థౌసండ్ రూపీస్ కాడి నుంచి ఇప్పుడు మనం సిక్స్ హండ్రెడ్ వరకు అమ్ముతాం ఐటమ్ అయితే. ఈ కంటిన్యూ సేల్ ఉందన్నమాట ఐటమ్. చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే.
పట్టు శారీ షైనింగ్ వస్తుంది, ఏమాత్రం తగ్గదన్నమాట షైనింగ్ అయితే మనకి. చాలా బాగుంటుంది లుక్ కూడా. రిచ్ పళ్ళు ఇస్తాడు ఐటమ్ అంతా కూడా మనకి. బ్లౌజ్ కూడా జకాట్ బ్లౌజ్ ఇస్తాడు ఐటమ్. పెట్టుబడులు వాటికైతే చాలా గ్రాండ్ గా ఉంటుంది ఐటమ్ అయితే మనకి. ఇది స్టాక్ ఎన్నిసార్లు వచ్చినా కూడా మనకి చాలా బాగుంటుంది ఐటమ్ కూడా.
ఓకే, అయిపోతుంది.
కంటిన్యూ ఉంది సేల్ ఇప్పుడు కూడా. దీనికి డిమాండ్ ఇప్పుడు వరకు తగ్గలేదన్నమాట దీనికి ఐటమ్ అయితే మనకి.
ఓకే.
దీని వచ్చేది మీ కలర్స్ ప్యాటర్న్స్ అయితే చాలా వచ్చే మోడల్స్ అయితే. ఇదైతే సిల్వర్ ప్యాటర్న్ మనం చూపిస్తుంది అయితే. దీనిలో కలర్స్ అయితే మనకు వచ్చేది సిక్స్ కలర్స్ సెవెన్ కలర్స్ వస్తాయండి ఐటమ్ అయితే మనకి. చాలా బాగుంటుంది. వాషబుల్ ఐటమ్ అండి అన్నిటికన్నా ముందు. చక్కగా వాష్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓకే.
దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా ఇంకా చాలా వస్తాయి. దీనిలో గోల్డ్ వస్తుంది. అట్లాగే దీనిలో ఇది సిల్వర్ మేడం, గోల్డ్ ఇప్పుడు ప్యాటర్న్ లేటెస్ట్ అనమాట.
గోల్డ్ కూడా ఉంటుందా?
దాంట్లో ఇంకో లేటెస్ట్ డిజైన్ అనమాట ఇది కూడా మనకి.
ఓకే.
ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాం జస్ట్ ఐడియా కోసం.
ఇప్పుడు ఇవి ఎంత అండి? సిల్వర్ వచ్చింది సిక్స్ హండ్రెడేనా?
Six hundred madam. సిల్వర్ అయినా గోల్డ్ అయినా ఎనీ శారీ మీకు సిక్స్ హండ్రెడే.
ఓ, గోల్డ్ కూడా సిక్స్ హండ్రెడే.
ఏదైనా సిక్స్ హండ్రెడ్ మేడం.
ఇవి డిజైన్ బాగా వచ్చినాయండి.
చాలా బాగుంది లేటెస్ట్ ప్యాటర్న్, కొత్త డిజైన్ అనమాట. ఇదే డిజైన్ మనకు ఫోర్టీన్ హండ్రెడ్ లో అమ్ముతాం మనం ఇదే ఐటమ్.
ఓకే, దీనిలో వచ్చింది.
అదే డిజైన్ మనకు దీంట్లో తయారు చేసిన ఐటమ్ అయితే చాలా బాగుంది ఐటమ్. చూసారు కదా కొత్త ప్యాటర్న్ ఇదంతా కూడా మనకి
అవును, బాగుంది.
చాలా బాగుంటుంది మేడం. ఇదంతా పళ్ళు పాటు సో చూడండి శారీ లుక్ అయితే చాలా బాగుంటుంది.
అవును.
దీనిలో వచ్చాడు మీకు దగ్గర ఎయిట్ కలర్స్ వస్తాయి సెట్ వైజ్ మీకు వచ్చేటప్పటికి.
పళ్ళు ఏదండి?
పళ్ళు చూపిస్తున్నా మేడం,
ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు మేడం.
ఓకే.
శారీ అంతా ఓవర్ లుక్ అనమాట ఇది. దీనికి బ్లౌజ్ కూడా జకాట్ బ్లౌజ్ మేడం, జకాట్ ఇస్తాడు బ్లౌజ్ కూడా.
బ్లౌజ్ కూడా ఇది జకాడ్ వస్తుంది. బాగుంది.
చక్క పెట్టుబడులు వాటిగా చాలా గ్రాండ్ గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా మనకి ఐటమ్.
వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి.
దీంట్లో కూడా సేమ్ కలర్స్ వస్తాయండి, సిక్స్ కలర్స్ వస్తాయి. ఏదైనా సరే మనకి సిక్స్ ఎయిట్ కలర్స్ వస్తాయి మనకి ఐటమ్ అయితే.
ఓకే, బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
బాక్స్ ప్యాకింగ్ ఇట్లా వస్తుంది మేడం. పెట్టుబడులు వాటిలో చాలా గ్రాండ్ గా ఉంటుంది ఐటమ్. చూసారు కదా మనకి కలర్స్ కూడా చాలా హైలైట్ గా ఉంటాయి. మీకు ఏంటంటే
అవును, బాగున్నాయండి కలర్స్.
చాలా బాగుంటాయి. కొత్త ప్యాటర్న్ డిజైన్ కూడా చూసారు కదా మనకి, చాలా లేటెస్ట్ ఫ్యాబ్రిక్ ఐటమ్ అంతా కూడా మనకి.
డిజైన్ చాలా బాగుంది అసలు.
ఓకే,
అలా కలర్స్ డిజైన్స్ వస్తాయి madam.
only six hundred rupees.
Only six hundred rupees madam.
Okay
చూసారు కదా, ఇంకా డిజైన్స్ కూడా ఇంకా చాలా ఉన్నాయి. వాటిలో అయితే మనకి ఫోర్ ఫైవ్ డిజైన్స్ వస్తాయి మనకి ఐటమ్ అయితే. కలర్స్ అయితే అన్నిట్లో సేమ్ టు సేమ్ కలర్స్ వస్తాయండి. కలర్ మ్యాచింగ్ అనేది డిజైన్సే మారుతాయి అనమాట మీకు కావాలంటే.
okay, next saris అండి.
ఇది కూడా లేటెస్ట్ ఫ్యాబ్రిక్ అండి ఐటమ్ అంతా. షిఫాన్ మీద వచ్చేసి మనకంతా జరీ లైన్స్ వస్తుంది, అంతా సీక్వెన్స్ టైప్ వస్తుంది అంత వర్క్ అంతా కూడా మనకి. ఇది సిల్వర్ థ్రెడ్డింగ్ అంతా కూడా మనకి వచ్చేటప్పటికి వీవింగ్, సిల్వర్ థ్రెడ్ వీవింగ్ రెండు ఉన్నాయి అన్నమాట మనకి ఇప్పుడు చూపించేది.
ఓకే, వీవింగ్ వస్తుంది.
స్మాల్ లైన్ ఒకటి వచ్చింది చూడండి, ఇదంతా సిల్వర్ థ్రెడ్ వీవింగ్ అనమాట.
అవునవును అవును.
ఇది కూడా ఇది కూడా చాలా బాగుంది. బుటా స్టైల్ అని వచ్చింది, చెక్స్ వచ్చింది దాంట్లో వచ్చినప్పటికి మనకి చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది కూడా మనకి ఇది లేటెస్ట్ అనమాట. ఇది కూడా ఐటమ్ మనకి. ఇది కూడా క్లాస్ కలర్స్, చాలా లైట్ చాట్ వస్తుంది అనమాట. క్లాస్ గా ఉంటుంది కలర్స్ అయితే.
లైట్ షర్ట్ వచ్చింది. అవును,
ఇవన్నీ ఫ్యాన్సీ కలర్స్ అనమాట. చాలా బాగుంటది ఐటమ్ కూడా మనకి. ఇది చూడండి మేడం, టాజిల్స్ పళ్ళు కంపల్సరీ వస్తుంది ఐటమ్కి వచ్చేవాడికి.
విత్ టాజిల్స్ వస్తాయండి. బాగుందండి శారీ మొత్తం ఇదే డిజైన్ ఉంటుంది ఇంకా.
శారీ మొత్తం కంటిన్యూ ఒకటే డిజైన్ మేడం. పళ్ళు టాజిల్స్ ఇచ్చారు చూసారు కదా, ఇంకా ఆల్ ఓవర్ మొత్తం కంటిన్యూ అనమాట.
అవును.
ఇది బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ ఇస్తాడు మేడం.
ఓకే, వర్క్ బ్లౌజ్ అండి, విత్ వర్క్ వస్తుంది.
ఇట్లకి బ్లౌజ్ కూడా మంచి మెటీరియల్ ఇస్తాడు, షైనింగ్ వస్తుంది, క్లాత్ కూడా చాలా బాగుంటది.
బాగుందండి ఫ్యాబ్రిక్.
వీటికి బ్లౌజ్ హైలైట్ మేడం వీటికి.
అలాగే డిజైన్ కూడా హైలైట్ అవుతుంది.
అవును మేడం,
ఇది ఇలా వస్తుంది.
అవును మేడం. దీంట్లో కలర్స్ కూడా సిక్స్ కలర్స్ వస్తాయి, అవి కూడా చూపిద్దాం ఇప్పుడు మనం.
ఓకే, కాస్ట్ ఎంతండి?
దీని కాస్ట్ వచ్చి మనం సిక్స్ హండ్రెడ్ పడుతుందండి, సిక్స్ హండ్రెడ్ పడుతుందండి.
సిక్స్ హండ్రెడ్. ఓకే, దీనిలో కలర్స్ వస్తాయి కదా.
దీంట్లో కలర్స్ వస్తాయి మేడం, కలర్స్ కూడా చూపిద్దాం ఇప్పుడు మనం.
ఓకే, ఇదొక కలరు.
ఇది చూడండి మేడం, ఇది ఒక కలర్ మేడం. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తాడు అనమాట.
అన్ని పేస్టల్ షేడ్స్ అండి, బాగున్నాయి.
అవును మేడం,
లైట్ షర్ట్ వచ్చింది,
ప్రతి దానికి కూడా మనకి light matching opposite contrast blouse ఇస్తాడు.
కాంట్రాస్ట్ వస్తుంది.
ఇది చూడండి, యాపిల్ గ్రీన్ వచ్చిన షేడ్ చాలా బాగుంది, క్లాస్ గా ఉంది షేడ్ కూడా మనకి.
బాగుందండి. అవును,
చూడండి నెక్స్ట్ ఇంకో కలర్ అది,
బాగుంది ఇది కూడా.
ఇది గోల్డ్ షేడ్ వచ్చేసి ఇచ్చాడు మ్యాచింగ్ కూడా చాలా క్లాస్ గా ఉన్న మ్యాచింగ్ కూడా.
ఇదొక కలర్, చాలా బాగున్నాయండి సారీస్.
రేట్ కూడా only six hundred rupees madam.
అవును, ఓన్లీ six hundred rupees.
కొత్త ప్యాటర్న్ ఐటమ్ అంతా కూడా చూసారు కదా, చాలా బాగుంది ఐటమ్ అయితే.
అవును
చిన్న చిన్న పార్టీస్ కి ఫంక్షన్స్ కట్టుకోవడానికి చాలా నీట్ గా క్లాస్ గా ఉంది ఐటమ్. వాషబుల్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది.
అవును. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇదో ఫ్యాన్సీ ఐటమ్ అండి, బెనారస్ ఐటమ్ అంతా కూడా మనకి. కానీ స్మూత్ ఐటమ్ అంతా. బెనారస్ అంటే మందంగా ఉంటాయి ఆ క్లాత్ కాదండి ఇది. స్మూత్ ఫ్యాబ్రిక్ ఏదైనా సరే ఇప్పుడు వచ్చేదంతా కూడా లైట్ వెయిట్ ఐటమ్ అంతా కూడా చాలా బాగుంటుంది.
అవును,
చూసారు కదా, పళ్ళు కూడా చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుందండి. స్ట్రైట్ లైన్స్ వచ్చాయి.
కింద బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది. అది పళ్ళు పాట అనమాట మనం చూపిస్తున్న ఐటమ్ అయితే కూడా చాలా స్మూత్ గా ఉంటుంది మెటీరియల్ అయితే. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఇస్తాడండి. శారీ మొత్తం ఒకసారి ఓపెన్ చేద్దాం ఒకసారి ఐడియా కోసం.
చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్, డిజైన్ కూడా కొత్తగా ఉంది.
అవును మేడం, చాలా క్లాస్ గా ఉంటది. శారీ లుక్ అయితే ఇట్లా వస్తుంది మనకు. ఓవర్ లుక్ వచ్చేటికి బార్డర్ పికాక్ వచ్చింది చూసారు కదా, చాలా క్లాస్ గా ఉంది ఐటమ్.
ఓకే,
దీంట్లో కలర్స్ అయితే దగ్గర దగ్గర పన్నెండు పదమూడు కలర్స్ వస్తాయండి మనకు వచ్చేటప్పటికి.
అవును.
చూపిద్దాం అవి కూడా ఇప్పుడు. ఇదైతే మనకు వచ్చాడు బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ ఇది. ఓకే,
ఇది పళ్ళు పాటు కూడా చూపిద్దాం ఒకసారి.
ఇది పళ్ళు.
అవును మేడం, ఇదంతా కూడా పళ్ళు స్ట్రైప్స్ వచ్చింది మనకి.
ఓకే,
మీకు ఇంక శారీస్ తో దీనిలో కలర్స్ కూడా చాలా వస్తాయి, ఇవి కూడా చూపిద్దాం మనకి.
బాగున్నాయండి.
అన్ని ఫ్యాన్సీ కలర్స్ మేడం, అందరికీ సెట్ అయ్యే కలర్స్ అన్నమాట.
చాలా బాగుంది.
చాలా క్లాస్ కలర్స్ ఉన్నాయి, బాగుంది ఐటమ్ అయితే మనకి.
మస్టర్డ్ ఎల్లో.
ఇది రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లోనే ఉంటుంది ఐటమ్ కూడా మనకి.
ఎంతండి ఇది?
ఇది వచ్చి మనం ఫైవ్ సిక్స్టీ పడుతుంది madam, Five sixty.
Five sixty. Okay, చాలా బాగుంది.
చాలా బాగుంది చూసారు కదా మనకి రెస్పాన్స్ ఐటమ్ కూడా మనకి. అంతకుముందు వీడియో చేద్దామన్నా కూడా వచ్చేలోపు ఐటమ్ అయిపోతుంది మనకి.
అవునా? ఓకే, కలర్స్ అన్ని బాగున్నాయి, చాలా కలర్స్ వచ్చినాయి.
ఇప్పుడు జస్ట్ ఇప్పుడే వచ్చినాయి కార్డు. అవును మేడం, రేటు కూడా చాలా రీజనబుల్, స్మూత్ గా ఉంటుంది మెటీరియల్ కూడా. పెట్టుబడులకి వాటికి కూడా బ్లాక్ మ్యాచింగ్ అనేది ఎక్కడా ఉండదు, చాలా బాగుంటాయి.
అవును, ఫ్యాబ్రిక్ కూడా.
ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు శారీస్ అయితే చూసారు కదా, చాలా క్లాస్ గా ఉన్నది ఐటమ్ అయితే మనకైతే. దీనిలో colours కూడా చాలా వచ్చామా, five sixty madam.
అవును, only five sixty. Okay, next ఏ శారీస్ అండి?
ఈ ఫ్యాన్సీ ఐటమ్ అంటే ఇప్పుడు మార్కెట్ ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ అంతా కూడా ఇది మనకంతా కూడా చాలా బాగుంటుంది.
ఓకే, ఫోల్డింగ్ కూడా డిఫరెంట్ గా వచ్చింది.
బార్డర్ కూడా మనకి. అవును మేడం, శారీ డిజైన్స్ కూడా సూపర్ ఉంటాయి మీకు ఐటమ్ అయితే మనకి.
బాగుంది, లక్ష బూటీ శారీ.
కంటిన్యూ ఒకటే డిజైన్ కాదండి, ఈ ప్యాటర్న్ లో అయితే మనం కంటిన్యూ అమ్ముతున్నాం ఇప్పుడు బాగా లేటెస్ట్ ఐటమ్ అయితే కూడా మనకి. దీనిలో కలర్స్ డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి మనకి. జస్ట్ వీడియోలో ఒక్క డిజైన్ మాత్రం మనం షేర్ చేస్తున్నాం.
ఓకే,
దీనిలో ఫోర్ డిజైన్స్ ఉన్నాయండి. కలర్స్ అయితే కామన్ అన్నిట్లో ఒకటే కలర్ వస్తుంది మనకు వచ్చేటప్పుడు కూడా మనకి. శారీ లుక్ అయితే ఎట్లా వస్తుందండి. పళ్ళు పాటు చూపిస్తున్నా చూడండి.
ఓకే,
ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ ఫ్యాబ్రిక్ కూడా మనకి. రిచ్ పళ్ళు ఇస్తాడు, టాజిల్స్ ఇస్తాడు పళ్ళుకి మనకి. ఇది వచ్చి చాలా గ్రాండ్ పళ్ళు ఇచ్చాడు చూసారు, రిచ్ పళ్ళు వస్తుంది అనమాట.
అవును,
దీనికి వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్ కూడా చూపిస్తాం చూడండి.
బ్లౌజ్ ఇది. ఓకే, ఓకే,
బ్లౌజ్ పార్ట్ అండి. శారీ అంతా బుట్ట ఇస్తాడు, ఇంక హ్యాండ్స్ కి వచ్చేటికి బార్డర్ ఇస్తాడు అనమాట. చాలా క్లాసీగా ఉంటుంది ఐటమ్ అయితే చూసారు కదా మనకి రిచ్ లుక్ ఉంటుంది బాగా.
కలర్స్ వస్తాయండి.
కలర్స్ చాలా ఉంటాయి, ఇంకా మీకు కలర్స్ కూడా చూపిస్తాం మేడం మీకు.
ఓకే, బాగుంది, మంచి క్వాలిటీ బాగుందండి.
ఇదైతే చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే,
చూడండి మేడం, ఈ శారీ కలర్, ఈ బార్డర్ కలర్ అనమాట. కాంట్రాస్ట్ బార్డర్స్ ఇస్తాడు అన్ని కూడా. చాలా క్లాస్ గా ఉన్నాయి కలర్స్ అయితే.
స్కై బ్లూ ఇది, సీ గ్రీన్.
అవును మేడం, కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటాయి మీకు అన్ని కూడా.
అవును,
మీకు చాలా బాగున్నాయి ఐటమ్ అయితే. ఇది చూడండి, ప్యారెట్ గ్రీన్ టైప్ లో పెసర్ గ్రీన్ ఇచ్చాడు మీకు. ఇచ్చేసి మళ్ళీ కాఫీ బ్రౌన్ ఇచ్చాడు. ఇది కూడా చాలా బ్రౌన్ బాగుంది అనమాట.
కాఫీ ఇచ్చాడు, బాగుందండి ఇది, మంచి కలర్.
కాంబినేషన్స్ లాంటి కడితే చాలా లుక్ బాగుంటాయి అనమాట. ఇంకా కూడా మనకి ఇంకా చాలా ఉన్నాయి కలర్స్ చూపిస్తాం మీకు. జస్ట్ ఐడియా కోసం కలర్ కాంబినేషన్ బాగుందని ఓపెన్ చేసాం మీకు.
అవును, బాగుంది కలర్ కాంబినేషన్ రేర్, ఎందుకంటే పింక్ వస్తుంది, అలాంటిది బ్రౌన్ వచ్చింది.
చాలా బాగుంటాయి మేడం. అవును మేడం,
ఇది బాగుంది, చాలా డిఫరెంట్ గా ఉంది.
అవును మేడం. కొంచెం ఎల్లో ఇది మెహందీకి ఇప్పుడు మామూలుగా ఫంక్షన్స్ కి, హల్దీ ఫంక్షన్స్ కి అట్లా ఎల్లు ఎల్లో ప్రత్యేకంగా కావాలని చాలా మంది అడుగుతున్నారు.
ఇది ఎల్లో. అవును, హల్దీ ఫంక్షన్.
మనం సపరేట్ గా ఎల్లో శారీస్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే తెప్పించున్నాం మనకైతే.
అవును,
మీడియం రేట్ లో కూడా ఉన్నాయి మనకైతే. లాస్ట్ వీడియోలో కూడా చూపించాం ఐటమ్ అయితే. దీంట్లో కూడా వచ్చింది మనకి ఎల్లో కలర్ కావాలంటే. కాకపోతే అందరూ ఈ ప్రైస్ లో తీసుకోలేకపోతున్నారు.
అవును,
మనం త్రీ ఫోర్ హండ్రెడ్ లో కూడా తెప్పించాం రకాలు అయితే.
ఓకే,
దీంట్లో అయితే దగ్గర టెన్ కలర్స్ లెవెన్ కలర్స్ వచ్చాయి చూడండి. చాలా బాగున్నాయి ప్యాటర్న్ అయితే మనకి కూడా.
బాగున్నాయి.
మీకు దీంట్లో వచ్చేది ఇంకో నెక్స్ట్ ఇంకో డిజైన్స్ కూడా ఉంది. జస్ట్ శాంపిల్ కోసం చూపిస్తున్నాను మీకైతే.
ఓకే,
అదంతా మ్యాంగో డిజైన్ వచ్చింది చూసారు కదా. ఇది వచ్చేసి మీకు బార్డర్ మీద మ్యాంగో వస్తుంది.
దీంట్లో కూడా సేమ్ కలర్ అవుతాయండి, అన్నిట్లో రిపీట్ అవుతాయి.
పళ్ళులో మ్యాంగోస్ వచ్చాయి ఇది.
అవును మేడం, పళ్ళుకి వచ్చేసింది.
ఉమ్, ఉమ్,
కింద బార్డర్ కూడా వచ్చాడు, మ్యాంగో వచ్చింది.
ఉమ్.
దీంట్లో కూడా సేమ్ కలర్ రిపీట్ అవుతాయి, మనం చూపించిన కలర్సే, డిజైన్ వేరే అనమాట.
అవును. ఉమ్.
కాకపోతే ఆ కలర్స్ మొత్తం ఇప్పుడు రిపీట్ ఏ కలర్స్ అయితే చూపించో ఇదే డిజైన్ లో అయ్యే రిపీట్ అవుతాయి మనకి.
ఓకే, కలర్స్ అన్ని ఇప్పుడు మనకు ఉన్న కలర్స్ అన్ని ఇవన్నీ వస్తాయి, ఆ కలర్స్ వస్తాయి. ఓకే ఓకే. ఎంత అండి కాస్ట్ ఎంత అండి?
దీనిలో చూస్తారు, దీని కాస్ట్ వచ్చేది థర్టీన్ హండ్రెడ్ అండి, Thirteen hundred.
థర్టీన్ హండ్రెడా?
ఇంకా టూ త్రీ డిజైన్స్ ఉన్నాయి ఇట్లయితే మనకి.
ఓకే. ఉమ్.
షాప్ విజిట్ చేస్తే అన్ని రకాలు చూసుకోవచ్చు మోడల్స్ కూడా.
ఓకే,
కలర్స్ ఇంకొకసారి చూసుకొని చాలా బాగున్నాయి, చూసారు కదా కలర్స్ అయితే.
అవునండి. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఈ షిబోరి అండి, షిఫాన్ మీద షిబోరి ప్రింట్స్ ఇవన్నీ కూడా మనకి షిఫాన్ క్వాలిటీ షిబోరి ప్రింట్స్ అనమాట.
షిఫాన్, షిఫాన్ మీద షిబోరి వచ్చింది. ఓ, బాగుందండి.
మొత్తం డిజిటల్ షిబోరి అంతా కూడా మనకి శారీ కూడా.
మార్బుల్స్ ఉంటాయి కదా, అట్లా వచ్చింది డిజైన్.
అవును మేడం, డిజైన్స్ చాలా ట్రెండీ డిజైన్స్ అనమాట ఇవంతా కూడా మనకి.
భలే ఉంది, చాలా బాగుంది.
దీనికి పళ్ళు పాటు కూడా ఇట్లా వస్తుంది మేడం.
మ్మ్హ.
టాజిల్స్ కామన్ అయిపోయింది ఇప్పుడు అన్నిటికీ, ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అనమాట అది కూడా మనకి టాజిల్స్ అనేది పళ్ళుకి.
టాజిల్స్, అవును. ఉమ్.
శారీ ఓవర్ లుక్ కూడా మొత్తం వచ్చాడు, మీకు ఒకసారి చూపిస్తాను చూడండి.
ఉమ్.
శారీ మెటీరియల్ కూడా చాలా క్లాస్ గా ఉంటుంది, షైనింగ్ ఉంటుంది క్లాత్ ముఖ్యంగా అన్నిటికన్నా.
అవునండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా బాగుందండి.
చాలా లైట్ వెయిట్ బాగుంటుంది, షైనింగ్ కూడా ఉంటుంది క్లాత్ వచ్చాడు మనకి. పెట్టుబడులకి వాటికి డైలీ యూజ్ వాడుకోవడానికి అన్నిటికీ బాగుంటది.
అవును, బాగుంది.
దీనికి డిజైనర్ పీస్ వర్క్ బ్లౌజ్ ఇస్తున్నాడు,
మ్మ్హ.
అది హైలైట్ అనమాట.
వర్క్ వస్తుంది.
శారీ డిజైన్ అయితే కంటిన్యూ వస్తుంది అనమాట, అది రన్నింగ్.
ఓకే.
దానికి వర్క్ బ్లౌజ్ ఇప్పుడు ట్రెండింగ్ మళ్ళీ
ఉమ్, బాగుందండి. ఓకే, ఇది వర్క్ వస్తుంది.
ఇది వర్క్ వస్తుంది మేడం. బాడీకి కూడా వస్తుంది స్మాల్ వర్క్ అనేది.
ఉమ్. మ్మ్హ.
కింద బార్డర్ అంతా కూడా ఫుల్ గా హైలైట్ గా ఇస్తాడు, చాలా బాగుంది. ఫుల్ థ్రెడ్ వర్క్ మొత్తం అంతా కూడా.
బాగుందండి.
దీనిలో కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయండి. ఇంకా శారీ వచ్చేటప్పుడు మీకు మొత్తం దీంట్లో కూడా సిక్స్ కలర్స్ వస్తాయి మీకు వచ్చేటప్పుడు కూడా.
మ్మ్హ. ఎంతండి ఇవి?
దీని కాస్ట్ వచ్చేది సిక్స్ హండ్రెడ్ పడుతుందండి, సిక్స్ హండ్రెడ్ పడుతుంది.
సిక్స్ హండ్రెడా? ఓకే.
ఐటమ్ అయితే చాలా బాగుంది, చూసారు కదా.
అవును.
Rough and tough washable madam, ఎట్లా అయినా వాడుకోవచ్చు ఈ ఐటమ్ అయితే మనకి.
ఉమ్. ఓకే, ఇవి కలర్స్
దీనిలో కూడా సిక్స్ కలర్స్ అండి, చూసారు కదా. కలర్స్ కూడా చార్ట్ కూడా చాలా బాగుంటది ఐటమ్ అయితే కూడా మనకి.
బాగుంది.
కలర్స్ కూడా సిక్స్ కలర్స్ వచ్చాయి మీకు.
Only six hundred rupees.
Only six hundred madam, seven hundred ఉంటుంది మన sticker, hundred rupees common discount మన కస్టమర్లు అందరికీ తెలిసిందే.
Okay. Um. ఓకే.
మన ఫిక్స్డ్ రేటే మేడం, అందరికీ తెలిసింది. మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేస్తాం కొత్త కస్టమర్లు అయితే. మన Fixed rate sticker మీద వంద రూపాయలు తగ్గిద్ది ఎవరికైనా అంతే మేడం.
Okay. Um.